ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
జిల్లాలో వాల్టా చట్టాన్ని కాపాడే దమ్ము ధైర్యం సంబంధిత ఏ అధికారికైనా ఉందా? ఛాలెంజ్. కొంతమంది అటవీ అధికారుల స్వార్థం జిల్లాకు శాపం. అసలే పట్టించుకోని రెవెన్యూ పోలీస్ శాఖ, అస్మైదీవులకు సహకరిస్తున్న అటవీ అధికారులు కాసుల కోసం దేనికైనా సిద్ధం. కరువు జిల్లా ప్రజల ఉసురు తీస్తున్న క్రింద స్థాయి అటవీ అధికారులు. అవినీతి అటవీ అధికారులపై ఎన్ని కంప్లైంట్స్ చేసినా చర్యలు శూన్యం. రక్షించి కాపాడుకుంటున్న జిల్లా స్థాయి అధికారులు. పట్టపగలే లేపాక్షి పోలీస్ స్టేషన్ పక్కాగా 8 చింత చెట్లు నిర్భయంగా నరుకుతుంటే అందుకు ఎవరికి ఎవరి సహకారం అంది ఉంటుందో గమనించవచ్చు. ప్రతిరోజు వేల టన్నుల అక్రమ కలప కళ్ళ ముందే సామిలులకు, ఇటుక బట్టీలకు రవాణా. మామూలు చెల్లిస్తే చాలు, ఎవరి మీద పెనాల్టీలు ఉండవు. అటవీ శాఖ నిబంధనల్లో ఈ రూల్ ఉందా? కొత్తగా ఎవరైనా వ్యాపారంలోకి వస్తే వారిపైన ప్రతాపం, దాన్ని మరీ పత్రికలకు చూపించి ఎక్కువ పెనాల్టీలు వేస్తారు. జిల్లా వ్యాప్తంగా సామిలలో, ఇటుక బట్టీల దగ్గర ఉన్న వేల టన్నుల మాటేమిటి? వాటికి పెనాల్టీలు వెయ్యరా? ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అన్న సామెత. ప్రతిరోజు అక్రమంగా చెట్లు నరికి వ్యాపారం నిర్వహిస్తున్న వారిపైన ఎప్పుడైనా చర్యలు ఉంటాయా? లక్షల ఎకరాలు అడవులు బుగ్గిపాలు. ఎవరిపై అయినా చర్యలు ఉన్నాయా? వోల్టా చట్టం ప్రకారం చర్యలు తీసుకునే దమ్ము ధైర్యం అటవీ అధికారులకు, రెవెన్యూ పోలీస్ అధికారులకు ఉందా? ప్రభుత్వానికి చెల్లాల్సిన పన్ను మొత్తం సొంత జోబులోకి వేసుకుంటున్న వైన్యం. ఇప్పటికైనా కరువు జిల్లాలో ఈ పద్ధతి మారుతుందా? ఛాలెంజ్. మీకు నిజాయితీ ఉందా? అయితే మాతో రండి. ప్రభుత్వానికి కోట్ల రూపాయల సిపిస్ వసూలయ్యేలా చేస్తాం. మీకు దమ్ముందా? మాతో రండి. మీ సహకారంతో అక్రమంగా నరికిన వేల టన్నుల అక్రమ కలప చూపిస్తాం అంటున్నారు పర్యావరణవేత్తలు భాస్కర్ నాయుడు, భాస్కర్ రెడ్డి.
రన్ చేసుకుంటూ ఇదేమన్నా కరెక్టా? మీకు ఏసీ రూమ్ లేదన్నారు, కరెక్టే. ఈ ప్రజల్ని ఏసీలో ఉండకుండా చేయదలుచుకున్నారా? బతకడానికి వదలరా మీరు? ఏం చేయాలనుకున్నారు అనంతపూర్ డిస్టిక్ని? చెట్లు నరికి పెనాల్టీ వేయడము, నరకకుండా చూడండి స్వామి ఫస్ట్. ఏంటది? మీకు చేత కాకపోతే లీవ్ పెట్టి వెళ్ళిపోండి, ఎవరో ఒకడు వస్తారు రక్షించే అధికారి. ఎందుకండి మీరు ఇట్లా చేస్తున్నారు? అక్కడ చూస్తే 100 చెట్లు, మొన్న చూస్తే 11 చెట్లకేశారు ఈడ, మరి చూస్తే 12 చెట్లు, 20 చెట్లు, మళ్ళీ 8 చెట్లు. చెట్లు అంటే మీకు ఏందండి? అడవులు పీకి అమ్ముకోవడం అమ్ముకుంటున్న మీకు చెట్ల వాల్యూ ఏమి తెలుస్తుంది స్వామి? ఏమి చదివారండి మీరు? ఫస్ట్ చెప్పండి. ఏం చేయాలనుకున్నారు? ఇది లేపాక్షి స్వామి, పర్యాటకుల కేంద్రం ఇది. బతకడానికి ఆక్సిజన్ ఇవ్వండి స్వామి. ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? ఇది కరెక్ట్ కాదు డిఎఫ్ఓ గారు. మీ చేత కాకపోతే లీవ్ పెట్టి వెళ్ళిపోండి. మీరు ఉండడానికి ఈ డిస్టిక్లో అర్హత లేదు. మేము అడిగితే మా మీద కేసులు పెడతారండి మీరు. పెట్టండి, ఎన్ని పెడతారు? ఏంటండి మీరు చేయడము? ఇదేమన్నా కరెక్టా చెప్పండి. మీరు రండి, అటు నుంచి కదిలి రాలేరా? అదే పోలీస్ అధికారులు ఒక మర్డరు, ఒక యాక్సిడెంట్ జరిగితే ఒక నిమిషంలో వస్తారండి. మీరు ఎందుకు రావడం లేదు?
దీని మీద మర్డర్ కేసు పెట్టాలి.
దీని మీద మర్డర్ కేసు పెట్టండి. ఒక చెట్టుకు వాల్యూ 75 లక్షలు. మీరేందో అబ్బన్న చూస్తే వాళ్ళు 5-6 లక్షలు వేస్తామన్నారు, 50,000 వేస్తారు, కేల్కతం దుకాన్ బంద్. మీరు చూసి మా ఇంటి మీద 20 మందిని పంపిస్తారా అండి మీరు?
మీకంటూ టైం వస్తుంది, అనుభవిస్తారు, అనుభవిస్తారు.
ఇది కరెక్ట్ కాదు. ఏదో ఒక టైం వస్తుంది, అనుభవించి తీరుతారు స్వామి. ఇది కరెక్ట్ కాదు, ఇది మానుకోండి.
మీరు కాకపోతే మీ కుటుంబాలు
అక్బర్ అనే వ్యక్తి మీద ఒక 20 కంప్లైంట్లు ఇచ్చానండి. మీకు అధికారం లేదా? అతన్ని ఇంకో చోటుకి ట్రాన్స్ఫర్ చేయాలా, సస్పెండ్ చేయాలా? ఎంతమందిని చేశారండి మీరు?
పెంచి పోషిస్తున్నారు.
దాని మీద మీరే పెంచి పోషిస్తున్నారని ప్రజలందరికీ తెలుసు స్వామి. ఇది కరెక్ట్ కాదు, ఇది తస్మాత్ జాగ్రత్త.
నిజాయితీ ఉంటే
మీరు నిజంగా దీన్ని మానుకుంటే ఎక్కడికి పోయినా సరిగా ఉంటారు, లేకపోతే మీ ఫ్యామిలీ కూడా దీంతో ప్రాబ్లం పడతారు స్వామి. మీరు చేసేదానికి ఫ్యామిలీ ఏం చేశారు స్వామి? ఇది కరెక్ట్ కాదు, మానుకొని ఇప్పటి నుంచి అయినా సరిగా ఉండండి స్వామి. ఇది నేను గ్రీన్ ట్రిబ్యునల్ వరకు వెళ్తాను, మీ ఇష్టం, మీకు ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి. ఇంకో 2 కేసులు పెట్టగలరా? పెట్టండి స్వామి, చూద్దాం, రండి హైకోర్టులో తేల్చుకుందాం. జై హింద్.
సంబంధిత అధికారుల నిర్లక్ష్యం అని స్పష్టంగా చెప్పొచ్చు. ఇటు పోలీసుల నిర్లక్ష్యం అయితేనేమి, ఇటు అటవీ అధికారుల నిర్లక్ష్యం అయితేమి, అటు రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం అయితేమి, కరువు జిల్లాలో ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి మారకపోతే ఈ జిల్లా కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కరువు నివారణ కోసం సామాన్య ప్రజలు కట్టిన ట్యాక్సులన్నీ చెల్లించి మళ్ళీ ఆ ట్యాక్సుల్ని వాళ్ళే తీసుకొని దాన్ని నాశనం చేసి ఈ విధంగా చెట్లు కొట్టేస్తే 30, 40, 50 సంవత్సరాల చెట్లు, చింత చెట్లు, ఇప్పుడు చెట్టుకు చెంబు నీళ్లు పోసేవాడు లేడు. గవర్నమెంట్ డబ్బులు తీసుకొని కూడా చెట్టుకు చెంబు నీళ్లు పోసేవాడు లేడు. ఇట్లాంటి ఇంత పెద్ద చెట్లను, ఈ ఫ్రూట్ ఇచ్చే చెట్లను, ఫ్రూట్ బేరింగ్ చెట్లను ఇంత దారుణంగా నరికేస్తూ ఉంటే అది పోలీస్ స్టేషన్ పక్కన ఫారెస్ట్ అధికారులు ఏమంటారు, అధిక మొత్తంలో పెనాల్టీ వేస్తాము అంటారు. ఎంత దారుణం అండి. ఈ సిస్టమ్ మారాలి. చెట్లు కొట్టే వాళ్లకు ఖచ్చితంగా భయం పుట్టించాలి. చెట్లు కొట్టే వాళ్ళను రక్షించే సిస్టమ్ మారాలి. మామూలు ఇచ్చే వాళ్ళను కాపాడే సిస్టమ్ మారాలి. కరువు జిల్లాలో చెట్టు ముట్టుకుంటే ఇంకా పెద్ద ఎత్తున పెనాల్టీ పడితే మర్డర్ కేసులు పెట్టాలి. చెట్టు నరికిన వాడి మీద మర్డర్ కేసు పెట్టినప్పుడు మాత్రమే ఈ సిస్టమ్ మారుతుంది. ఇది గవర్నమెంట్ దీనికి అనుకూలంగా తీసుకురావాలని చెప్పి తెలియజేస్తున్నాను. జై హింద్.